Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉన్నారో వాళ్ళకి 4016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు కదా. అలాగే వికలాంగులు సోదరులు అయితే 6016 రూపాయలు ఎప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే మన మంత్రి సీతక్క గారు ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. జూలై 22వ తారీఖున మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఏ విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నారు, గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా 4016 రూపాయలు ఇస్తున్నారా లేదా ఏమైనా మార్చుతున్నారా అని చాలామంది అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మీకు డబ్బులు ఏ రోజున అయితే వస్తుంది మనమైతే తెలుసుకోవచ్చు. అలాగే అంత ఈజీగా వచ్చేసి గతంలో పొందిన విధంగా ఈసారి కూడా ఎవరైతే అంత ఆసరా పెన్షన్ అనేది కొంచెం ఈజీగా అయితే పొందడం అయితే చాలా అయితే కష్టమైతే అవుతుందండి. ఎందుకంటే పథకాల్లో కొన్ని మార్పులు అయితే చేశారు. ఆ మార్పులు అంటే మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీరు వీడియో రూపంలో పొందవచ్చు. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ అనేది పొందుతున్నారో ఏ విధంగా డబ్బులు వస్తున్నాయంటే మీకు గతంలో 200 రూపాయల నుంచి డైరెక్ట్గా 2000 రూపాయలు అయితే చేశారు కదా. సో 2000 రూపాయలు ఎవరికి వస్తుందంటే వృద్ధులకి, ఒంటరి మహిళలకి అయితే 2000 రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో వికలాంగులు సోదరులు కూడా మనకైతే 4016 రూపాయలు గత ప్రభుత్వం అయితే ఇస్తుంది. ఇప్పుడు మనకైతే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత కొన్ని మార్పులు అయితే చెప్పారు. ఆ మార్పులు ఏంటో మీకు అయితే చెప్తా. ఇప్పుడు మన ఆసరా చేయూత పథకం ధర వచ్చేసి 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు ఇస్తామని మనకైతే కాంగ్రెస్ నేతలు గతంలో హామీ అయితే ఇచ్చారు కదా. సో ప్రజెంట్గా చూసుకుంటే మన తెలంగాణలో ఆర్థికంగా సిచ్యువేషన్ చూసుకుంటే అంతంత డబ్బులు వస్తాయని ఇప్పటికే చాలామంది నమ్మట్లేదండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే పెన్షన్దారులు అయితే ఉన్నారో అన్ని జిల్లాల్లో కలుపుకుంటే దాదాపుగా 3 లక్షల మంది దాకా అయితే ఉన్నారండి. ఈ 3 లక్షల మందికి ప్రతి నెల అంత అంత డబ్బులు ఇవ్వాలంటే మన ఆర్థికంగా కూడా కొంచెం బాగుండాలని మనకైతే సీతక్క గారు అయితే చెప్తున్నారు. కానీ గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే ఇప్పుడు డబ్బులు కూడా వాళ్ళకైతే ఖాతాలో జమ చేస్తామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు అయితే వచ్చేస్తున్నాయి. వికలాంగులు సోదరులకైతే కాస్త 6016 రూపాయలు ఏదైతే ఉన్నాయో అది మాత్రం కొంచెం 5016 రూపాయల వరకు అయితే అవే అవకాశం అయితే ఉంటుందని అధికారులు అయితే చెప్తున్నారండి. సో మనకి మొత్తంగా క్లారిటీ రావాలంటే ఈ నెల అయిపోయిన తర్వాత 1వ తారీఖున ఏదైతే డబ్బులు అయితే వస్తున్నాయో ఆ డబ్బులో మనకైతే క్లారిటీ అయితే వచ్చేస్తుంది. కాబట్టి సో ఎవరైతే మీరు ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ నెల అయిన తర్వాత మీరు డబ్బులు అయితే పొందుతున్నారు కదా. సో పొందే ముందు ఒక్కసారి మీకు ఎంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? సో ఇది మాత్రం ఎవరైతే గతం నుంచి పొందుతున్న వాళ్ళు అయితే ఉంటారో ఆసరా పెన్షన్ వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కొత్త వాళ్ళకి మాత్రం ఇలాంటి డబ్బులు అయితే రావడం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.